రాసిన తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని బయ్యరు సెల్లరు ఇద్దరు కూడా రిజిస్టర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోతారు. పోయి అక్కడ మీరు అంతా చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. చేసిన తర్వాత మీకు ఫిజికల్ డాక్యుమెంట్స్ కూడా మీకే ఇస్తారు. There is nothing like ఏదో జిరాక్స్ కాపీలు, ఇవన్నీ తప్పుడు మాటలు.
ఒరిజినల్ ఇస్తారు,
ఒరిజినలే ఇస్తారు. తొమ్మిది లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఒరిజినల్ డాక్యుమెంట్సే తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఎస్,
ఆల్రెడీ. మరి కాంట్రవర్సీ ఫ్రెష్గా వస్తుంది.
కాంట్రవర్సీ వీళ్ళు చేయాలని. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ స్థాయికి దిగజారిపోయాడనంటే అబద్ధాలను ప్రొపగేట్ చేయడం, ఏదో జరిగిపోతూ ఉంది అని అభూత కల్ప ఏదో జరిగిపోతూ ఉందన్న ఒక కల్పన ఇవ్వడం, కేవలం రాజకీయాల కోసం ఇంత దిగజారిపోవడం అన్నది చాలా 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 అన్యాయమైన విషయం, దారుణమైన విషయం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. మోడీ అక్కడే ఉన్నాడు, అమిత్ షా అక్కడే ఉన్నాడు, వాళ్ళ ముందర మాట్లాడమని చెప్పండి.